హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి ఊరికి రాగానే మన పొలంలోకి అయితే వచ్చాను. మన పొలంలో ఒక పంట అయితే కనపడుతుంది కదా మీకు, ఒకసారి చూడండి. ఈ పంట ఏదో గెస్ చేయండి. ప్రతి ఒక్కరికి కొంతమంది తెలిసి ఉండవచ్చు, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నదంతా ఇదంతా కంది అంటారనమాట ఈ పంటని. చాలా ఎత్తుగా పెరిగింది పంట మొత్తం. ఇప్పుడు ఇదంతా పూతకు వచ్చింది పంట. వీటికి మందు కొడితే ఈ కాపు మొత్తం అట్లే పట్టుకుంటుంది, మనకి పంట బాగా పండుతుంది. చూసుకోవచ్చు అంతా పూత ఎలా ఉందో చూడండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా బాగానే ఉంటుంది. మనం పప్పు తింటాం కదా డైలీ, అదే వీటి నుంచి వస్తుంది పప్పు. ఇక్కడ చూడు కొన్ని అంతా వీటిలో కొన్ని మొత్తం ఎండిపోయాయి చూడు. మొత్తం ఇవన్నీ కూడా ఎండిపోవాలి, అప్పుడే వీటిని కోస్తారు. కోసి మనకి కావాల్సినటువంటి ధాన్యాన్ని తీసి నానబెట్టి ఆ తర్వాత మనం తినడానికి అవుతుంది. తోట మొత్తం పచ్చగా ఉంది, చూడడానికైతే చాలా బాగుంది. మా ఊర్లో అయితే కంది పత్తి ఎక్కువ వేస్తారు. మీ ఊర్లో ఏం వేస్తారో కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, వీటిని రేగు పండ్లు అంటారు. చెట్లు అయితే ఇలా ఉంటాయి. కొంతమంది మనకి టౌన్లో అయితే అమ్ముతూ ఉంటారు వీటిని. మన చేనులో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ఈ చెట్లు. ఇవన్నీ కూడా రేణు చెట్లే చూడండి. అదిగో ఇవైతే మనకి తినొచ్చు, ఇప్పుడు తిందాం. కాకపోతే వీటికి ముళ్ళులు ఉంటాయి అన్నమాట, జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే కుచ్చుకుంటాయి. అట్లా ఇది చూడు ఎంత దూరంగా ఉందో, ఇది బాగుంటుంది. ఇది ఇంకా పచ్చిగా ఉంది, రెండు మూడు రోజులు కూడా ఉంటాయి ఇవి. ఇవి రెండు మూడు రోజులు కూడా ఉంటాయి. ఎంత బాగున్నాయి కదా. ఇవి తిందాం, ఎలా ఉన్నాయి చూద్దాం. టేస్ట్ పుల్లా ఉంది, కొంచెం పచ్చి తిన్నా ఇది బాగానే ఉంటుంది నాకు తెలుసు. ఇది మొత్తం మాగింది, ఇది బాగుంటుంది. బాగుంది ఇది. మీరు ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు పచ్చి తినకుండా కొంచెం మాగినట్టు తింటే బాగుంటాయి.